అందుకే మనకంటే ముందు బ్రతికిన భక్తులకు మేలు జరిగినప్పుడు, శ్రమలలో కూడా వాళ్ళు బలంగా ఉన్నప్పుడు, వాళ్ళు గెలిచినప్పుడు మనం ఎందుకు గెలవలేం? కాబట్టి శ్రమలలో కూడా ప్రభు కొరకు నిలబడాలి అన్నప్పుడు పరిస్థితులు ప్రతికూలంగా కనబడతాయి. నేను గెలవలేను, నేను నిలబడలేను, నేను ఇది తట్టుకోలేను, నేను వెళ్ళలేను, నా వల్ల కాదు, ఇక నేను నా జీవితంలో నేను ఓడిపోయినట్టే, ఇక నేనేం చేయలేను, ఈ అప్పులు తీర్చలేను, లేక ఈ కుటుంబ పరిస్థితులు మారవు, ఇక నా జీవితంలో ఇలాంటివే ఉంటాయని కొన్నిసార్లు మనం అనుకుంటప్పుడు మన మీరు వారిని చూడండి, వారిని మాదిరిగా పెట్టుకోండి అన్నాడు. ఒకటి ఒకటి శ్రమ, రెండవది ఓపిక. కాబట్టి శ్రమలలో కూడా దేవుని కొరకు నిలబడాలి. రెండవది, దేవుని కోసం బ్రతికినప్పుడు శ్రమలు వస్తాయి. దేవుని కోసం వచ్చే శ్రమలు వేరే, మనము కావాల్సి తెచ్చుకునే కష్టాలు వేరే. కాబట్టి మనకై మనము తప్పు చేసి కొన్ని శ్రమలు తెచ్చుకుంటాం. వాళ్ళతో వీళ్ళతో చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకొని, ఏమంటే ప్రభువా నన్ను అందరూ తిడుతున్నారయ్యా, నన్ను అందరూ దూరం చేశారయ్యా, అందరు నాతో మాట్లాడతలేరయ్యా అంటే నోరు మంచిదైతే ఈడువబడి శోధింపబడతావు. కాబట్టి అది కూడా ఒక విధంగా చెప్పాలంటే తప్పే. కాబట్టి దేవుని పరంగా వచ్చే శ్రమలు ఏంటి అంటే, నువ్వు దేవుని కొరకు నిలబడుతూ ఉన్నప్పుడు, నువ్వు దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నప్పుడు నీకు వచ్చే శ్రమలు, నువ్వు నీతిగా బ్రతుకుతున్నప్పుడు నీకు వచ్చే శ్రమలు నీకు అర్థమవుతాయి. అమ్మో నేను దేవుని కోసం బ్రతుకుతున్నాను గనుక ఇగో ఇలాంటి శ్రమలు వచ్చాయి. ఏంటి? నేను నీతిగా ఉంటున్నాను, తప్పు చేయకుండా ఉంటున్నాను, నేను సంఘములో దేవుని కొరకు పని చేస్తున్నాను ఎక్కువ, నేను దేవుని కొరకు ఎక్కువగా డబ్బులు ఇస్తున్నాను, ఇంకా శ్రమలు ఎక్కువ అవుతున్నాయి. ఇగో ఇలాంటి పరిస్థితుల్లో నీకు వచ్చే శ్రమలు కూడా ఆమేన్. ఓకే, కాబట్టి నాకు వచ్చే శ్రమలు దైవికమైనవా, లేక నేనే కొని తెచ్చుకున్నానా, లేదా నా శరీర దురాశల చేత ఈడవబడి నేను మరుగు పంపబడి అందులో పడైపోయాను. వీటిని మనం గుర్తించాలి తప్ప అన్ని కష్టాలు దేవుని కొరకే వచ్చాయని, నాకు కష్టాలు బాగున్నాయని మళ్ళీ దేవుణ్ణి అడ్డం పెట్టుకున్నట్టుగా మాట్లాడకూడదు.
ఒక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే యోబును గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ, ఆ, ఆ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం అనుకుందాం. ఆ, సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. ఆయన ఎంతో కనికరము, జాలి, సహనం అనేది చాలా గొప్పది. దానిని కలిగి ఉండడం అనేది మన భాగ్యం. కానీ దాని గురించి చాలామంది ఏమండి అర్థం చేసుకోవట్లేదు. నా వల్ల కావట్లేదండి అంటారు. నేను ఓపిక పట్టలేకపోయాను, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను సహించలేకపోతున్నాను, ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంతకాలం ఇలా ఉండాలి, ఇంకెంతకాలం ఇలా చేయాలి, ఇంకెంతకాలం ఇలా అని కొన్నిసార్లు విసిగిపోతాం. ఈరోజు లోకంలో ఎక్కువ మంది ఎందుకు చనిపోతున్నారు అంటే సహించలేక, నా వల్ల కాదు, ఆ, నేను, ఆ, తట్టుకోలేకపోతున్నాను, నేను సహించలేకపోతున్నాను, ఆ, ఇలా ఎన్నో విషయాలు. కాబట్టి యోబు యొక్క సహనమును గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే విశ్వాస జీవితంలో మనం భక్తిగా ఉన్నప్పుడు దేవుని కొరకు వచ్చే శ్రమలు మనము సహించాలి. అంతేకాని మనలో ఉన్న పాపాలను బట్టి, మనం చేసే తప్పులను బట్టి నేను ప్రభులో ఉన్నాను కనుక నాకు ఈ కష్టాలు వచ్చాయని ఒకవేళ అనకూడదు. మనము దాన్ని వివేచించాలి, అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. కాబట్టి ఈరోజు ఆచరించాలి. నేను వెళ్ళాలి అనుకున్నప్పుడు ఫస్ట్ నన్ను అటాక్ చేసేది వాడే. కాబట్టి వాని కొరకు మనము యుద్ధం చేయడానికి, వాని కొరకు మనం ప్రిపేర్ కావాలి. ఏంటంటే ఆత్మీయంగా దేవుని నాయకత్వానికి లోబడి ప్రార్థన జీవితం. ఎవరెవరు అలా దేవుని కోసం బ్రతికి చనిపోయారంటే అపోస్తుల కార్యంలో మనం చూడగలిగితే దేవుని కోసం ఎంతోమంది శ్రమలు అనుభవించారు. ఆ శ్రమలలో ప్రాణాలు కూడా ఇచ్చేసారు. అందులో మీరు చూడగలిగితే అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. దాదాపు ఆ కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ ఇతర ప్రాంతములకు చెదిరిపోయిరి. పారిపోయిరి అని లేదు, చెదరిపోయిరి అంటే ఇక్కడ తట్టుకునే పరిస్థితులు లేవు కనుక మరొక ప్రాంతానికి వెళ్ళి ఉన్నారు తలదాచుకుని. అమ్మో చంపేస్తారేమో, అమ్మో ఏమైనా చేస్తారేమో అనే ఉద్దేశం. సంఘానికి శ్రమ వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి ప్రియమైన వాళ్ళారా, అనుభవించారు, నిలబడ్డారు. పరిస్థితులు ఉన్నాయి కనుక మరొక ప్రాంతానికి వెళ్ళిపోయారు. అంటే శ్రమలు వచ్చినప్పుడు కొన్నిసార్లు మనం కూడా అంటామయ్యా తట్టుకోలేకపోతున్నామయ్యా, చాలా ఇబ్బంది పడుతుంది, శ్రమ వచ్చింది, చాలా అంటే నష్టం జరిగింది, పేద కుటుంబాలు అడవులలోకి పారిపోయి తలదాచుకొని అడవులలోనే కొన్ని రోజులు ఆరాధన చేశారు. అక్కడే సంఘముగా వండుకున్నారు. మణిపూర్, ఇలా ఎన్నో ప్రాంతాల్లో, మన ఈ పక్క ఛత్తీస్గఢ్ ఇటు ప్రాంతంలో పోయి తట్టుకోలేక తెలంగాణ బార్డర్లోకి వచ్చేసారు. కారణం ఏంటంటే కొన్ని పరిస్థితులు తట్టుకోకుండా మరొక ప్రాంతానికి వెళ్తున్నారు. ప్రాంతం మారారు కానీ ప్రభువును వదిలిపెట్టలేదు. అది గుర్తుపెట్టుకోండి. కనుక దేవుని కొరకు నిలబడుతున్న దేవుని పిల్లలు త్యాగం చేస్తున్నారు, అది అర్థం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు. కానీ మొదటి శతాబ్దంలో సంఘానికి శ్రమ వచ్చింది, అపోస్తలకు శ్రమలు వచ్చాయి. అలా పేతురు, ఇలా సంఘములో ఉన్న వారికి శ్రమలు వస్తున్నప్పుడు భయపడలేదు, నిలబడ్డారు. ఇంతకు వీళ్ళకి శ్రమలు ఎందుకు వచ్చాయి మీరు చెప్పండి? వాళ్ళకి ఎందుకు వచ్చాయి శ్రమలు? పక్క వాళ్ళతో పంచాయతీ పెట్టుకున్నారా? ఏం లేదు. వాటర్ కార్డు వచ్చిందా? షాప్ కార్డు వచ్చిందా? అప్పుల కార్డు వచ్చిందా? గొడవ ఏం లేదు. వాక్యం చెప్పినందుకు నిలవబడి ఎవరైనా బడి ఎవరైనా నీతి నీతి మంతుడైన యెహో మంతుడైన యెహోవాను యెహోవాను విసర్జించి తీసి తీసి అంటే ఎవరంటారు? ఇలాంటి ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి ఈరోజు. కలిగిన కూడా కనుక కలిగిన కూడా కనుక ఎవరైనా వెళ్తుంటే, సువార్తకు వెళ్తుంటే రాళ్ళతో కొడుతూ కొడుతున్నారు అనుకోండి, ఒక దైవజనుడు వాక్యంతో కొన్నిసార్లు ఖండించాలి తప్పదు. చూస్తే దేవుని సేవకులు తప్ప రైటా?
ఈ బురదలో ఎన్ని రోజులు చెప్పండి? సత్య వాక్యం ఉపదే సత్య వాక్యం ఉపదేశించి చెరసాల తాళం తీసి యిర్మీయా నీ గురించి ఎంత ఆలోచిస్తున్నా, మరి వంద మంది ముందు ముందు బ్రతికిన దేవుని యొక్క సేవకులందరూ రెండు గంటలు ప్రేయర్ పోయేస్తున్నప్పుడు మనం ఎందుకు బతకలేము? వాక్యం. మూడవది ప్రార్థన జీవితం ఉండాలి. అందుకని మీలో ఎవరికైనా శ్రమ సంభవించేనా చెప్పాలి అందరూ. అప్పుడు అతడు, మీరు చెప్పండి, ఏం చేయాలి? అక్క కష్టాలు బాగా వచ్చినాయని మీది ఆమె చెప్పుకోండి, ఆమె మీది చెప్పుకుంటే సరిపోతుందా? శ్రమ వచ్చిందా? అయితే ప్రార్థన చేద్దాం అమ్మ రండి. వీళ్ళంటే సమస్య వచ్చింది, ప్రార్థన చేద్దాం. బ్రదర్కి సమస్య వచ్చింది, ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. శ్రమలలో నిలబడే ధైర్యము ప్రార్థన చేయడం వలన వస్తుంది, వాక్యాన్ని ధ్యానించడం వలన వస్తుంది. కాబట్టి దేవుని కోసం నిలబడదాం. మనకంటే ముందున్న ప్రవక్తల జీవితాలను, దాసులను, అపోస్తలులను మాదిరిగా పెట్టుకొని విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగుదాం. అలాంటి కృప దేవుడు మీకు దయచేయును గాక. తలలొచ్చండి, కళ్ళు మూసుకుందాం. సర్వోన్నతుడైన దేవ, మీకు వందనాలు. సంఘము స్థిరపరచబడుటకు కొన్ని శోధనలు కూడా లోకములో కలుగుతూ ఉంటున్నాయి నాయన. మాకంటే ముందు జీవించిన ప్రవక్తలు సుఖమైనంతమైన జీవితం ఏం జీవించలేదు నాయన. వారు కూడా శ్రమలు అనుభవించారు, ఎన్నో అవమానాలు అనుభవించారు. కొంతమంది ప్రవక్తలు, కొంతమంది అపోస్తలు ప్రాణాలు కూడా ఇచ్చేశారయ్యా. మా జీవితంలో మేము ఎలాంటి త్యాగం చేస్తున్నామో, మా త్యాగం ఎంతవరకు సరి అయిందో మమ్మల్ని మేము పరీక్షించుకున్నట్టుకు సహాయం చేయండి తండ్రి. మేము గుడికి రావడమే, చర్చికి రావడమే గొప్ప అనుకుంటున్నాం. ఇదిగో మేము దేవునికి కానుక ఇవ్వడమే చాలా గొప్ప అనుకుంటున్నాం. కానీ నీకోసం బ్రతకడంలో చాలా ఉన్నతమైన త్యాగం ఉందని తెలుసుకోలేకపోతున్నాం. ఇంకా నీకోసం చేయవలసిన త్యాగం ఉంది, బ్రతకవలసిన జీవితం ఉంది తండ్రి. సంఘాన్ని స్థిరపరచండి. శ్రమల గుండా వెళ్ళినప్పటికీ నీ పిల్లలైన వారిని నువ్వు స్థిరపరిచే దేవుడు కనుక సంఘమును స్థిరపరిచి అభివృద్ధి చేసి ఆశీర్వదించమని వేడుకుంటాను. నీ దాసుని, ఇక్కడ ఉన్న సంఘమును, ఈరోజు నాయన నీ మాటలు వింటున్న స్థానిక దూర ప్రాంతం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరిని లోకంలో నీ కోసం బ్రతుకుతున్నారు, రోషము కలిగి మాట్లాడుతున్నారు, సత్యవాక్యాన్ని సమాజానికి ప్రకటిస్తున్నారు. మరి నీ పిల్లలకు కూడా శ్రమలు, ఆటంకాలు, అవమానాలు ఎదురవుతున్నాయి.
నీ ప్రేమను చెప్పినప్పుడు, నీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి కదా. మాకంటే ముందు బ్రతికిన వారిని మేము మాదిరిగా పెట్టుకొని ఈ విశ్వాస జీవితంలో ఇంకా ముందుకు కొనసాగుటకు సహాయం దయచేయమని సాయంకాలం తరగతి కూడా మీ పాదముల దగ్గర పెడుతున్నాం. నీకు మహిమ ఘనతలు జరిగించమని యేసుక్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిదండి. ఇంతవరకు కూడా దేవునిలో మనం ఏ రీతిగా ఉండాలి, మరి దేవునిలో కొనసాగుతున్నప్పుడు దుష్టులకి మనం నచ్చమండి. ఎవరికి నచ్చమమ్మా? ఆ దుష్టులకి మనం నచ్చం. ఎందుకు? మనం దేవుని కొరకు బ్రతికితే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎక్కడికి వెళ్తాం? అది వాడికి ఇష్టం లేదు. ఎందుకు? పరలోకంలో నన్ను ఉంచలేదు, ఇంకెవరు ఉండకూడదు, వాళ్ళ పిల్లలు అసలుకే ఉండకూడదనే పంతంతో ఉన్నాడు వాడు. ఎలాగైనా నిన్ను బాధ పెట్టాలి, నేను పరలోకంలో మనము ఎక్కువగా దేవునికి లోబడకుండా చేస్తాడండి వాడు. వాడి పని ఏంటంటే దేవునికి లోబడకుండా చేస్తాడు వాడు. మనం దేవునికి లోబడిపోతే ఏం చేస్తాం? దేవుడు చెప్పినట్టు చేస్తాం. ఇప్పుడు దేవుడు చెప్పినట్టు చేస్తే పరలోకం వెళ్ళిపోతాం. ఇప్పుడు దేవుడు చెప్పినట్లుగా మనం చేయకూడదు. అందుకే ఫస్ట్ వచనాన్ని చదివించారు కదా, ఏం చదువుకున్నాం? దేవునికి లోబడుడి, అప్పుడు అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పరుగు. ఎందుకని మనం దేవునికి లోబడితేనే వాడితో యుద్ధం చేయగలం. దేవునికి స్తోత్రం. దేవునికి లోబడకపోతే వాడితో యుద్ధం చేయలేము. మంచి మాటలు అందించిన దైవజనులకి సంఘం తరపున అలాగే నా కుటుంబం తరపున వందనాలు చెల్లిస్తున్నాను. మంచిదండి. మరి సాయంకాలము ఏడు గంటల వరకు మరలా మనము కూడుకుందాము. ఆత్మీయ ఆహారము, అలాగే మీకు శరీరానికి కావలసిన ఆహారం. ఈ రోజు చికెన్ అంటే మా వాడు చికెన్ చేస్తున్నాడు, లాస్ట్ రోజు కదా. కాబట్టి మీరందరూ కూడా ఆత్మీయ ఆహారాన్ని భుజించాలి, శారీరకమైన ఆహారాన్ని కూడా భుజించాలి.
చేయాలి. మరి ఇజ్రాయెల్ అన్నగారు సాయంత్రం కూడా మీ ఆత్మకు కావలసిన బిర్యానీ కంటే గొప్ప ఆహారాన్ని మరి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ బిర్యానీ లేకపోయినా మంచిది, కానీ ఏ బిర్యానీ ఉండాలమ్మా? ఆత్మకు కావాలి మనకి బిర్యానీ కదా. కాబట్టి సాయంకాలం ఏడు గంటల వరకు మరలా మనం ఇక్కడ కూడుకుందాం. లాస్ట్ రోజు కాబట్టి అందరూ రండి, అందరూ రండి. రండి, ఎవరైనా తెలియపరచండి. వరంగల్లోకి కౌలు అందలేదని తెలిసింది మరి నాకు. కొంతమంది మాకు చెప్పలేదు అంటున్నారట. మరి అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ తెలియపరచండి. సాయంకాలం ఒక రోజు ఉంది కాబట్టి మరి దేవుడి సన్నిధానంలో వాళ్ళు కూడా పాలు పంపులు పొందుతారు. మరి అందరికీ వందనాలు. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. మన మధ్యలో కుమార్ గారు ప్రార్థన చేస్తారు, అన్నగారు ఆశీర్వాదం ఇస్తారు.
ప్రార్థన చేసుకుందాం అందరూ. మహాగణుడవైన మా కన్న తండ్రి, ఘనమైన మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం నాయన. మరి తండ్రి, ఇప్పటి వరకు నాయన మీ దా దాసును నిలబెట్టుకొని అమూల్యమైన మీ మాటలు మాకు అందించిన దేవానికి స్తోత్రములు. తండ్రి, మీకు లోబడి ఉండాలని, ఆయా శ్రమల ద్వారా మేము ఓర్పును మరి సంపాదించుకొని ఉండాలని, పూర్వం ప్రవక్తలు ఎలా శ్రమలు అనుభవించి ఎలా వారు ఓర్పు కలిగి ఉన్నారో నాయనా, మరి అట్టి మాదిరి మాకు కూడా ఉండాలని ఈ దాసుని ద్వారా మంచి మాటలు అందించిన దేవునికి స్తోత్రం. క్రీస్తు శరీరమందు శ్రమపడి ఉన్నాడు గనక అట్టి మనసును మీరును ఆయుధముగా ధరించుకున్న మాటలు అయ్యా మాకు మరలా నీ దాసుని ద్వారా నిలబెట్టినందుకు, మరలా జ్ఞాపకం చేసినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి, సాయంకాల సభలో కూడా నీ దాసును నిలబెట్టుకొని ఇంకా అనేకమైన సంగతుల ద్వారా మీరే మాతో మాట్లాడమని ప్రార్థిస్తూ ఇప్పటి వరకు తోడుగున్నందుకు, నడిపించినందుకు నీ పాదాలకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ కార్యక్రమములు తండ్రి మరి జరిపిస్తున్న నీ దీనదాసులు సుందరపాల్ వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఇలాగే అతని అనేక సంఘ క్షేమాభివృద్ధి కూడికలు పెట్టుకున్నట్టుకు మీరు సహాయం చేయమని, ఇంకా తండ్రి మీరు అన్ని విషయంలో సహాయం చేస్తారని సమస్త ఘనత మహిమ ప్రభావం నీకు ఆరోపిస్తూ నజరేయుడు నమ్మదగిన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారు దేవుని యొక్క అన్యోన్య సహవాసము, నిత్య జీవము సదాకాలం మనందరికీ, కుటుంబాలకు, సాయంకాలం జరుపుకున్న సభకు తోడై ఉండి నడిపించును గాక. Thank you. God bless you.
ప్రార్థన ఇంతటితో ఈ సభ కార్యక్రమం ముగిసింది. మరలా మనం సాయంకాలం కలుసుకుందాం. ఈలోగా అందరూ రెస్ట్ తీసుకోండి. అందరికీ వందనాలు.